మీడియాపై మంచు మోహన్ బాబు చేసిన దాడి చేయడాన్ని ఖండిస్తూ బుధవారం ఐజేయు జర్నలిస్టు యూనియన్ రాష్ట్ర వ్యాప్త నిరసనలో పిలుపులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం తెలంగాణ చౌరస్తాలో సినీ నటుడు మంచు మోహన్ బాబు వెంటనే జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నిన్న హైదరాబాద్ లో జర్నలిస్టు రంజిత్ పై మోహన్ బాబు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని వెల్లడించారు. మోహన్ బాబుపై వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జర్నలిస్ట్ నాయకులు రామాంజనేయులు, విలేకరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత అరికట్టాలి, అరికట్టాలి. జర్నలిస్టులపై దాడులను జర్నలిస్టులపై దాడులను అరికట్టాలి, అరికట్టాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పై దాడి చేసిన మోహన్ బాబుని, జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుని, మోహన్ బాబుని, జర్నలిస్టుల హక్కులకు భంగం కలిగించిన మోహన్ బాబుని,
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వ్యతిరేకించాలి, వ్యతిరేకించాలి. ఆవాజ్ దో.
జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుని.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
మొత్తం తీస్తున్నాను.
మోహన్ బాబు జర్నలిస్ట్పై దాడి జరగడం అనాశమకరం. ఇలాంటి దాడులు ఎప్పుడైనా జరిగినా వెంటనే ఏదైతే జర్నలిస్ట్ పట్ల వెంటనే చర్యలు తీసుకునే ఏర్పాటు చేయాలి, ప్రత్యేక చట్టం తేవాలి. జర్నలిస్ట్పై దాడిని పూర్తిగా ఖండిస్తున్నాము. ఎవరైతే ఏదైతే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యవహారంలో ఏదో కొట్ కొట్లాట జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి కవర్ చేస్తున్న మీడియాపై దాడి చేయడం అనవసరం. ఏదైతే ఒక టీవీ నైన్ మైకు లాక్కొని మరీ దాడి చేయడం అనవసరం. బౌన్సర్లతో దాడి చేయించడం అనుమానం. ఇట్లాంటి ఘటనలు ఎప్పుడైనా జరిగితే వెంటనే వారిపై చర్యలు తీసుకునేటట్టు కూడా ప్రత్యేక చర్యలు. జర్నలిస్టులకు ఎక్కడైనా ఏదైతే వాళ్ళకు ప్రత్యేక ఏదంటే వాళ్ళు కవరేజ్ చేసిన వారిపై దాడి చేయడం చాలా అనుమానం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా వివరించాలి. ఇలాంటి ప్రత్యేక చట్టం తీసుకొచ్చి జర్నలిస్టులకు న్యాయం జరిగేటట్టు కూడా చూడాలి. దీనిపై పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైతే నిన్న మోహన్ బాబు దాడి చేసిన వారికి వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయాలని కూడా జర్నలిస్ట్ సంఘం కోరుతున్నాము. వెంటనే వారికి చర్య తీసుకోవాలని కూడా మహబూబ్నగర్ జర్నలిస్ట్ తరఫున మేము కోరుతున్నాం.
ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఈ విషయంలో మీరు భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండదు?
ప్రభుత్వం ఏదైతే నిన్న దాడి జరిగిన ఘటనపై వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలి. లేనిప్పుడు ఆందోళన చేపడతాం. ఖచ్చితంగా ఆందోళన ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కూడా చూడాలని, పునరావృతం కాకుండా చూడాలని మేము కోరుతున్నాం.
చూస్తా ఉందో ఆయనకు ఆల్రెడీ సినీ ఫీల్డ్లో పనిచేసిండు. సినీ ఫీల్డ్ అంటేనే ప్రజలకు మొత్తం మీడియా పరంగా ఇట్లా వార్తలు సేకరించి చెప్తాము. సినీ ఫీల్డ్ వల్ల కొత్త విషయాలు కూడా ప్రజలకు చెప్పే విధంగానే సినీ ఫీల్డ్ పనిచేస్తుంటుంది. ఆ విషయాన్ని పక్కకెట్టి ఆయన రౌడీజం అని చూపించి అది జర్నలిస్టుల పైన రౌడీజం చేయడము, మరి మరియు ఆ జర్నలిస్ట్ కూడా మాలలో ఉన్నాడు, అది కూడా గుర్తించకుండా ఆయన హిందుత్వం కూడా కండి హిందుత్వం పైన కూడా దాడి చేసినట్టు కనిపిస్తుంది. ఆయన భగవంతుడు అనేది కూడా లేనట్టుంది. కాబట్టి ఆయన వెంటనే అరెస్ట్ చేసి అరెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
మోహన్ బాబు గారు క్షమాపణ చెప్పాల్సిందే. పోలీస్ శాఖ కూడా దీనిపైన విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు గారిని తక్షణమే అరెస్ట్ చేసి జర్నలిస్టులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను. నా నా పేరు రత్యేందర్, నేను టీయూడబ్ల్యూజే ఐజేయు జర్నలిస్ట్ సంఘం మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడిని. మిత్రులారా, నిన్న టీవీ నైన్ ప్రతినిధిపై దాడి చేసినటువంటి సినీ ప్రముఖులు మోహన్ బాబు గారు వ్యవహారం అత్యంత క్రూరమైన హేయంగా చేరంగా భావిస్తున్నాము. ముక్తకంఠంతో మహబూబ్నగర్ జిల్లా ఐజేయు జర్నలిస్టుల తరపున మిగతా జర్నలిస్టులు అందరు సోదరులు, యూనియన్లకు అతీతంగా వచ్చినటువంటి అందరి సోదరులకు కూడా ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, ఇకపై భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి దాడులను అరికట్టేందుకు ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకునేందుకు రూపొందించుకోవాలని చెప్పేసి మహబూబ్నగర్ నుండి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మోహన్ బాబు గారు నిన్న మీడియా ప్రతినిధి టీవీ నైన్ సామి మాలలో ఉన్నారు. కనీసం మోహన్ బాబు గారు ఎన్నో అవార్డులు గ్రహీత, సినీ ప్రముఖులు, నిర్మాత, అంత సంపూర్ణంగా పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, కనీసము అయ్యప్ప మాల దీక్షలో ఉన్న ప్రతినిధి అట్ట చూడకుండా కూడా ఆయనపై దాడి చేయడం, అయ్యప్ప మాల దీక్షగా నేను చేస్తూ చేపడుతున్నాను. ఆ అయ్యప్ప మాల సందర్భంగా కూడా అటువంటి చేసినందుకు అయ్యప్ప మాల తరఫున కూడా నేను ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రధానంగా మీడియా అంటేనే మీడియాకు సమాజంలో పరిపూర్ణమైన స్వేచ్ఛ ఉంది. అటువంటి స్వేచ్ఛ ఉన్నటువంటి మీడియాను ఇలాంటి దాడులను ఖండించకపోతే మళ్ళీ తిరిగి పునరావృతమైతే భవిష్యత్తులో జర్నలిస్టుల పక్షాన పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ పైన ప్రభుత్వాలు దృష్టి సారించి ఇకపైన జర్నలిస్టులపైన దాడులను అరికట్టేందుకు సరైన ఆలోచన చేసి ఒక జీవోని విడుదల చేయాల్సిందిగా మహబూబ్నగర్ జిల్లా పక్షాన కోరుతున్నాము.
అలాగే అతను టీవీ నైన్ ప్రతినిధికి గాయాల పాలైన అయినా కానీ ఇప్పటి వరకు కూడా వారి కుటుంబం ఒక్కరు కూడా ఎక్కడ కూడా సానుభూతి చూపడం లేదు. ఈవెన్ దో మోహన్ బాబు గారు కూడా మిగతా జర్నలిస్టులని కోరుతూ ఒక ఆడియో రిలీజ్ చేశారు తప్ప అతనికి ఇప్పటివరకు కనీసం సారీ చెప్పలేదు. వాళ్ళ కుటుంబానికి సంబంధించి కానీ అతనికి గాయాల పాలైన ఎలా ఉందో అనేది కూడా కనీసం అడగలేదు. అంతటి మహానుభావులు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేయడం చాలా సిగ్గుచేటు, హేయమైన చర్యగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. మహబూబ్నగర్ జిల్లా పక్షాన ఈ ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
యావత్తు సమాజం తలదించుకునే విధంగా సినిమా హీరో మోహన్ బాబు చేసినటువంటి దుశ్చర్యగా భావిస్తున్నాము. మా రాష్ట్ర నాయకులు, జర్నలిస్టు సంఘాల నాయకులు, అన్ అందరూ జర్నలిస్టు సంఘాల నాయకులు మోహన్ బాబు చేసినటువంటి జర్నలిస్టుల పైన దాడిని తీవ్రంగా ఖండించారు. నిన్నటి నుండి అసలు జర్నలిస్టు సమాజము మోహన్ బాబు పైన ఉన్నటువంటి గౌరవము కూడా తగ్గిపోయింది. అసలు జర్నలిస్టులు లేకపోతే మోహన్ బాబు ఇంత ప్రచారంలోకి ఎలా వచ్చేవాడు? మీడియా వ్యవస్థలు ఆయనను ఎంతో అన్ని ఆయన సినిమాలను కానీ ఆయన వ్యవహార శైలిని కానీ ఎంతో గౌరవించేవాళ్ళు. కానీ నిన్న మోహన్ బాబు జర్నలిస్టు పైన కవరేజ్ చేయడానికి సొంతంగా ఏముండదు జర్నలిస్టుకు, సమాజంలో ఏమి జరుగుతుందనే విషయాలను సమాజానికి తెలియడానికి పోతే ఒక ప్రముఖమైన కుటుంబంలో కుటుంబ వ్యవహారాల మళ్ళీ ఏందో కానీ పోలీస్ స్టేషన్ వరకు వచ్చినందుకు ఓ జర్నలిస్టుల పాత్ర ఏంది? ఒక ప్రముఖమైన కుటుంబం పోలీస్ స్టేషన్కి వచ్చింది, ఈ గడబడ ఎందుకు జరుగుతుంది, ఈ గొడవ ఎందుకు జరుగుతుంది సమాజానికి తెలిపడానికి కానీ వ్యక్తిత్వ వ్యక్తిగతంగా జర్నలిస్టులకు ఏముంటుంది? ఏమున్నది? జర్నలిస్టుల పైన దాడి చేసినటువంటి మోహన్ బాబుని తక్షణమే అరెస్ట్ చేయాలి. మోహన్ బాబు కూడా ప్రత్యక్షంగా జర్నలిస్టుల పైన
ఒక ఒక రక్షణ విషయంలో చట్టం చట్టం ఏమైనా తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
జర్నలిస్టులకు కూడా ప్రభుత్వము ప్రత్యేకంగా ఒక చట్టాన్ని తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. ఈ దాడులని ప్రభుత్వం కూడా ఖండించాల్సి ఉంది. యావత్ ఈ సమాజము తలదించుకునే విధంగా మోహన్ బాబు చేసినటువంటి చర్యలను మేము మహబూబ్నగర్ జిల్లా జర్నలిస్టులందరము తీవ్రంగా ఖండిస్తున్నాం.